ఆరు పండ్ల విభాగానికి మొదటి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ కాశీపురం కీర్తిశేషులు జట్టి నారపరెడ్డి వారి కుటుంబ సభ్యులైనటువంటి రవీంద్రారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి ఆరు పండ్ల విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
షార్ట్ వీడియో అంటే తీరా.
కాశీపురం కీర్తిశేషులు జట్టి నారపరెడ్డి వారి కుటుంబ సభ్యులైనటువంటి రవీంద్రారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి ఆరు పండ్ల విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఎనిమిది వేలేరా?
ఆడిపోతే అంత నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నారు. అంత దూరం అంత.
ఊరు సాన్న ఆ తండ్రికి పెద్ద ఎంతకి ఇప్పించారు అది?
కాదు,
కాలేదా?
అడగాలి కదా మళ్ళీ
ఎంతకి ఇప్పించారు?
పడతావు.
Good afternoon sir.
ఇంత ఇంత లెక్కలు అన్నా అంటే వాళ్ళకి తెలిపినా కానీ ఇంత లెక్కలలో
వచ్చే సంవత్సరానికి రైతు సంబరాలకు పదివేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ గగనం దస్తగిరి గారు అలవకొండ వాస్తవులు పదివేల రూపాయలు ఏ ప్రతాప్ గారు సన్న వి వెంకటయ్య గారు అలవకొండ వారు వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కొమ్ము బుడ్డ కొమ్ము కాదు, జంపు కొమ్ము. అందుకు
చాలా కొమ్ము బెత్తడు పోతా దానికి కొమ్ము.
అదే కాక చక్కగా ఉన్నాయి, సన్న కొమ్ము.
సన్న కొమ్ము అయితేనే
ఈ ఎడ్ల జతను సన్మానించేవారు బండి జనార్దన్ రెడ్డి, ముక్కమల్ల గ్రామం.
ఏదో ఫోన్లు వేసి చూద్దాం. మాట మీద నిలబడతలేకపోతున్నాను. ఏదైనా
ఏమైంది?
కొడుకు కూర్చొని సెలవు కూర్చొని ఉన్నాడు. కూర్చొని వెళ్ళని నేను సరే అల్ల తిరిగినా. నిద్రపోయేది నిద్రపోయి ట్రై చేసి మళ్ళీ కట్టం పెడతాను సార్. పోతే పోయి హాస్టల్ వానికి ఏం కాదు.
చిత్ర
కాలేదా రాలేదా?
కొత్త కాదు ఈడు వరకు బండి పొంగింది పోయి
మీది మీ వాళ్ళ వచ్చేలే.
బండి జనార్దన్ రెడ్డి గారు, బండి వెంకట శివారెడ్డి గారు జత యజమానికి సెలవుతో సన్మానం చేస్తున్నారు.
భుజం మీద చెయ్యి, బండి బండి కలుసుకుంటాంలే.
మూడు సార్లు మూడు సార్లు ఇది
Thank you.
ఏమి వేపించుకుంటారు? మీకు రెండు జతలు ఉంటే ఎద్దులు రెండు మాటలు వచ్చా. నిన్న రెండు మాటలు వేసాను. రెండు మాటలు వచ్చి ఇప్పుడు వేపించుకుంటారు. అంటే అదనా
ఈ కారణంగా వారం రోజులు సరిపోయింది.
ఆడేతో
తర్వాత
గజ్జలు రూపతో
ఎన్నాళ్ళు
ఇంకా రెండు రెండు వారాలు
డబ్బులు
అంతే కదా మళ్ళా. వెళ్ళా.
ఎత్తుకాయలు ఉంది కాడ పదకొండు పన్నెండు ఎన్ని వేలు
మూడు
ఎన్ని వేలు వేసుకో.
శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో సగిలి శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు.
ఓయ్ మైక్ పోయింది, మైక్. ఏ కరెంట్ వచ్చింది.
హలో వచ్చిందిలే నాయుడు.
నేను వచ్చేది బాగా లైన్ చేసినట్టు కదా, నేను వచ్చేది బాగా లైన్ చేసుకున్నాను.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న రేవల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, సగిలి శ్రీనివాసులు రెడ్డి గారు కోనరాజుపల్లి, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జత. ఈ జత అయిన వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఎద్దుల యజమానులందరూ కూడా కోర్టు ఆవరణ దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అబ్బా అబ్బాయి వెంకట శివ ముందు రెండు చేతులతో ఎలా పడుతున్నాడు పో.
లేకుండా పడదు.
అందుకే అటు నిద్రపోతున్నాడు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, సగిలి శ్రీనివాసరెడ్డి గారు కోనరాజుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా ఆహా ఆహా ఏమి రావారే పిస్స పిస్సా చేస్తానా, నీకింకా సమజ్గాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని.
నాయుడిదే.
సురేష్ రామ్మ ముందరికి.
పక్క మరి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహాహాహాహా. అబ్బా. ఒక్క ఇడ్సు.
Thanks అన్న.
ముందు మీ ఆయన ఇడుస్తాడా పోతూ? ఆహాహాహా. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగులు ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్. సగిలి శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా. కేక.
ఇది మంచి ఎద్దు
అది
నాయుడు అన్నది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. ఆహా. కేక కెవ్వు కేక.
నువ్వు నా కొంచెం సర్దుకోనా నా నువ్వు కొర సర్దుకోరి. అయిపోయినాయి ఈ పొద్దుడికి ఇప్పుడు ఇంకా ఈ పొద్దుడికి అది అట్లా రకం ఉన్నారు.
ఇప్పుడు లాస్ట్ అయిపోయింది.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. సగిలి శ్రీనివాసులు రెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఈ జత అయిన వెంటనే ఎద్దుల యజమానులు బహుమతులు సాధించిన వారు రెడీగా రావాలి. బహుమతి దాతలు కూడా మీ దగ్గర మీ చేతుల మీదుగా స్టేజీ దగ్గర రెడీగా వచ్చేసి మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమది నూకబడలా ఐలప్పైల సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
సైడ్ సర్దుకోరు కురా.
ఎనిమిది సమయం ఐదు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కాదు
అరే ఆరు నెలలు జైలు చేసి వచ్చినావంట, ఊరి దగ్గరికి వచ్చినా ఉరుకులాడితే ఎట్లా?
బాగుంది ఇప్పుడు
బాగా పీకిన పిల్ల పెట్టుకుని
పెరిగారా
అయినా కొంచెం
నొప్పి ఉంది.
అంటే బుద్ధి ఇంజక్షన్ పడితే
అది ఎలా ఏం చేసినామంటే ఇది పసుపు శంకరాపురం అన్నాం పోయి మరుసనాడు బ్యాట్ వేసి మరుసనాడు ఆ బ్యాట్ వేసినాడే లాల మిల్లలు కొట్టించాం.
అవి బిల్లలు అవి పడద్దు, మామూలు బిల్లలు పడాలి.
మళ్ళా నంద్యాలలో కానీ ఇల్లు సురాకు రోడ్లు తోలుకు వచ్చిండ్రి ముసలోళ్ళని.
అవి ఉండకపోయా
అవి ఉండక ఒక్క మూడు బ్యాట్ అలాగవే ఇవి మూడు నెలలు గ్యారెంటీ వస్తాయి అని ఇవి కొట్టించినాం. బ్యాట్ వేసినామా ఇవి కొట్టించినాక బ్యాట్ వేసినాము పోయింది అది.
ఇవే మేలనా కాకపోతే మా
నాలుగు నిమిషాల సమయం.
మళ్ళీ ఒకటి సలగా అది నొప్పి వచ్చింది కాదు.
సమయం లేదు మిత్రమా.
శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. అబ్బా ఎక్కడ నూకబడి పగే గుర్తుంది.
ఎట్టింది కాలు నొప్పుల నుంచి వచ్చింది ఇంకా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు.
ఎన్ని ఫోటోలు చేసుకోవచ్చు ఇట్లా దీంతో అండి. ఇదో ఇట్లే ఉంది కదా.
ఏమి పిలుపు? బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, సగిలి శ్రీనివాసులు రెడ్డి గారు కోనరాజుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా.
తీసుకొని బదులు ఇపో.
ఆహా
మన మన ఆటోలో మన ఆటోలో
అబ్బా సిక్స్లు కొడుతున్నాడు పో. ఆహాహాహాహా.
విష్ణువర్ధన్ అన్న విష్ణువర్ధన్ అన్న thanks అన్న.
రెండు నిమిషాలు.
నిన్న న్యూ కేటగిరీకి కానివ్వండి, ఇవాళ ఆరు పనుల విభాగానికి కానివ్వండి, స్కోర్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నటువంటి విష్ణువర్ధన్కు మన
రెండు చేతులతో కొరడా ఉపయోగించరాదు. పదో round మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Mithun Ongole bulls YouTube channel channel తరఫున thanks అన్న.
ఏడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఐదు అడుగులు లాగితే ఏడో బహుమతిని సాధిస్తారు.
సైడ్ బారైంది పాసు సైడ్. గోల చెన్నారెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా, ఒక్కటే ప్రశ్న. సారథులకు విజ్ఞప్తి, కర్ర రెండు చేతులతో కొట్టరాదు.
ఆరు పళ్ళ విభాగానికి వచ్చే సంవత్సరానికి
సమయం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉన్నది.
Thanks అన్న విష్ణువర్ధన్ అన్న. నిన్న న్యూ కేటగిరీని కానివ్వండి, ఇవాళ ఆరు పండ్ల విభాగానికి కానివ్వండి, ప్రతి ఒక్క జతకు స్కోర్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నటువంటి విష్ణువర్ధన్కు Midhun Ongole Bulls YouTube channel తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలన్న. మంది బాయ్ బండి మీద కూర్చున్నారు.
సురేష్ గారు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ఏడో బహుమతిని సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగులు లాగాలి. పది సెకండ్లు తీసే. సమయం పూర్తయినది.
Okay friends, bye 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 bye.
Friends, ఈ ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవు.